ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులు చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి, చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా?
అవును.
ఏం చెప్పిన కాడి రేటు?
1.22 చెప్పాను.
1.22, 1,22,000, 1,22,000గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళు ఉన్నాయని కలిపి?
కడపండి సన్నవన.
మలుపులతో ఉన్నాయి. భరోసా సేద్యానికి ఏమిస్తారు?
గెలం భరోసా, ఎడం కట్టుకున్నా.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసిగి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మరి రైతులనే వ్యాపారం?
వ్యాపారం.
వ్యాపారం. మరి వారానికి ఇది వచ్చి చదివితేనే ఇంకేమైనా పట్టుకొచ్చినారా?
ఇది ఒక జత.
ఇది ఒక కార్డే. మీ నెంబర్ చెప్పు.
8499.
8499.
0598.
0598.
46.
లాస్ట్ 46. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మనమేనా ఇవి?
మనమేనా.
ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
వేసిన కడపలు సన్నగా.
అవునవునా. ఏం చెప్పిన కాడి రేటు?
82.
82,000, 82,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సీమా కాటన్ చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు ఈ వీడియోలో. బౌద్ధన గిల్లల భరోసా అయితే.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
బినిగేరి.
బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మన రవికుమార్ అన్న గారు ఇవి. మరి ఇదొక్క కాడైనా మార్కెట్కి ఏం తెచ్చినారు? ఇదొక్క కాడే. మీ నెంబర్ చెప్పండి.
99.
99.
12.
12.
24.
24.
53.
53.
23.
లాస్ట్ 23. రైట్. ఏం చెప్పిన కాడి రేటు? 66,000, 66,000గా చెప్తున్నారు. మరి 66,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళతోనే? రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. బాగుతున్నాయి గెలలైతే. ఎక్కడి నుంచి వచ్చారు? ఉరుకుందు. ఉరుకుందు వ్యాసెస్ మండలం దానికి కౌతాళం మండలం, కర్నూలు జిల్లా కదా. మీ నెంబర్ చెప్పు.
9014.
9014.
90 90.
90 90. లాస్ట్ 15. రైతులనే వ్యాపారం? రైతులు. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.